Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. అక్రమ పాలన, అవినీతి పాలన అంటూ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని గద్దె దింపి టీడీపీ ప్రభుత్వం మళ్లీ సార్వత్రిక ఎన్నికల్లో కూటమి ప్రభుత్వంగా ఏర్పడింది. అధికారంలో ఉన్న టీడీపీ పలమనేరు నియోజకవర్గంలో ఓ అక్రమ క్వారీ నడుపుతూ అన్యాయంగా ఓ మనిషి ప్రాణం బలికొంది తీసుకుందని.
ఈరోజు ఒక దురదృష్ట సంఘటన పలమనేరు మండలం కొలమాసనపల్లి గ్రామ పంచాయతీ మాదిగబండ వద్ద ఒక మెటల్ క్వారీ అధికార పార్టీ అండదండలతో కొందరు వ్యక్తులు దానిని అక్రమంగా అనుమతులు లేకుండా మరి నడుపుతున్నారు. అందులో ఈరోజు చిన్నస్వామి అనే ఒక కూలి తనకు రావలసిన జీతాన్ని ఆ క్వారీ యజమానాన్ని ప్రశ్నించినందుకు అతన్ని అక్రమంగా కొట్టి చంపేసినారు. కానీ ఇక్కడ అధికార పార్టీ నాయకుల అండదండలతో కేసును తారుమారు చేసి ఆ చిన్నస్వామి అనే వ్యక్తికి ముందు వెనక ఎవరూ లేదనే అదను చూసి లక్ష రూపాయలు డబ్బులు ఇస్తామని వాళ్ళకి సంబంధికులకు మభ్యపెట్టి మరి ఈ రోజున కేసును నీరుగార్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విషయంలో వాస్తవాలన్నీ కూడా ఇటు పోలీస్ శాఖ వారు కానీ అటు వైద్యాధికారులు కానీ ఉన్నది ఉన్నట్టుగా విచారణలో తేల్చి పూర్తి వాస్తవాలని, అతను ప్రమాదవశాత్తు జరిగింది, వాస్తవంగా అతన్ని హత్య చేశారనే కోణంలో విచారించి దీన్ని పూర్తిగా ఆ బాధితునికి న్యాయం చేసి ప్రభుత్వం తరఫున యాభై లక్షల రూపాయల పరిహారం ఇప్పించవలసిందిగా మేమందరం కూడా మా నాయకులు, సర్పంచులు, ఎంపీటీసీలు కానీ ప్రతి కౌన్సిలర్ కానీ అందరం కూడా అతనికి పాపం ఇది దిక్కులేని అతనికి యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా పరిహారం ఇప్పించవలసిందని డిమాండ్ చేస్తాం. ఆ కుటుంబీకులకు, సంబంధికులకు ఖచ్చితంగా యాభై లక్షల రూపాయల పరిహారం ఇవ్వాలి. ఇంకో మరొక ముఖ్య విషయం, ఇందుకు సంబంధించి జూన్ ఆరో తారీఖున కరెంటు వారికి ఆ ఫ్యాక్టరీ లీజ్దారుడైనటువంటి శరత్ కుమార్ ఇతను ఆరు లక్షల రూపాయలు బాకీ ఉన్నాడు, అరియర్స్ ఎంత? ఆరు లక్షల చెప్తాను ఒకసారి, ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇది శరత్ కుమార్ అనే అతను జూన్ వరకు అతని పైన లైసెన్స్ ఉంది.
ఇతను అప్పటికి బాకీ జూన్ నెల వరకు ఆరు లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల ముప్పై ఐదు. అది బిల్లు విద్యుత్ శాఖ వారికి చెల్లించడానికి వెళ్తే దీంతో పాటు అదనంగా ఇంకొక నెల డబ్బులు మీరు అడ్వాన్స్గా చెల్లించండి అని ట్రాన్స్కో వాళ్ళు అడగడం జరిగింది. అంటే ఆరు లక్షల ఎనభై నాలుగు వేల నాలుగు వందల అరవై ఐదు రూపాయలు అదనంగా రాబోయే నెలకి, మొత్తం కలిపి పదమూడు లక్షల ఇరవై నాలుగు వేల రూపాయలు ఆరో తారీఖున చెల్లించడం జరిగింది. అదే రోజు అతను కంప్లైంట్ పెట్టి ఏం చెప్పాడు, నేను ఫ్యాక్టరీ రన్ చేయలేను, మీరు ఆపేసేయండి కరెంటుని, పూర్తిగా మీరు ఆపేయాలంటే ఇంకా నేను కరెంటు బిల్లులు పే చేయలేను, నాకు సమయము సందర్భం వచ్చినప్పుడు నేను రన్ చేసుకోగలను వాడను అని చెప్పి ట్రాన్స్కో వారికి ఒక అర్జీ పెట్టడం కూడా జరిగింది. అందుకు వాళ్ళు ప్రతిఫలంగా నీవు కానీ దాన్ని పూర్తిగా విద్యుత్ నిలిపేయాలంటే మరొక అదనంగా ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టమని చెప్పాను. ఈ పదమూడు లక్షల ఇరవై నాలుగు వేలేమో అరియర్స్ ఆరు లక్షల సంథింగ్, మరి అడ్వాన్స్ రూపంలో ఆరు లక్షల ఎనభై నాలుగు వేలు, మరి పూర్తిగా నీకు విద్యుత్ నిలిపేయాలి ఆ ఫ్యాక్టరీకి అంటే ఆరు లక్షల ఎనభై ఐదు వేలు కట్టడం అంటే మళ్ళీ ఏడో తారీఖు ఆరు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు శరత్ కుమార్ అనే అతను విద్యుత్ శాఖకు చెల్లించడం జరిగింది. అయినా కూడా ప్రస్తుతం రెండు మాసాలు గడిచినా కూడా ఆ ఫ్యాక్టరీకి నిరంతరాయంగా విద్యుత్ కొనసాగింది. దీనిపైన విద్యుత్ శాఖ ట్రాన్స్కో ఏడీ గారు కానీ ఏఈ గారు కానీ పూర్తిగా వివరణ ఇవ్వాలి. ఆ జూన్ ఆ జూన్ మాసం తర్వాత శరత్ కుమార్ అనే అతను లీజ్దారు తర్వాత మీకు అనుమతులు ఇచ్చి ఉంటే ఎవరి పేరు పైన మీరు ఆ సర్వీసులు ఇచ్చారు, దాన్ని ఏ విధంగా కొనసాగించారు, ఈ రెండు మాసాలు మీరు ఎందుకు అక్రమంగా ఆ ఫ్యాక్టరీకి విద్యుత్తునిచ్చి ప్రభుత్వానికి నష్టం తీసుకొస్తున్నారనే విషయాన్ని సంబంధిత అధికారులు, విద్యుత్ శాఖ అధికారులు వెల్లడించాలి. నెంబర్ టూ, ముఖ్యంగా మైన్స్ ఏడీ వారు ఆరు ఆరు అరవై నాలుగు ఇరవై నాలుగు తర్వాత దీనిపైన అప్పట్లో శరత్ కుమార్ ఒక కంప్లైంట్ పెట్టడం కూడా జరిగింది అడ్వకేట్ ద్వారా. ఈ విధంగా నేను క్వారీ నుంచి నిల్వ చేసి ఉన్నటువంటి మెటల్ను పూర్తిగా దొంగిలించుకుపోయినారు జనార్దన్ నాయుడు అనే అతను, దీనిపైన మీరు చర్యలు తీసుకొని తక్షణమే క్వారీని ఆపు చేసి నాకు ఆ క్వారీని నాకు అప్పగించుకోవాలని చెప్పి ఒక కంప్లైంట్ కూడా పెట్టడం జరిగింది. దానిపైన ఎవరు స్పందించలేదు మైన్స్ అధికారులు కూడా. అక్రమంగా అన్యాయంగా అనుమతి లేకుండా ఈరోజు ఆ క్వారీ రన్ చేసిన కారణంగా ఒక నిండు ప్రాణం బలైపోయింది. దీనికి స్పందించవలసిన బాధ్యత సంబంధిత ఎమ్మెల్యే గారు కానీ, ప్రస్తుత ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా గతంలో దీనిపైన అనేక ఆరోపణలు వచ్చాయి క్వారీ పైన.
సాక్షాత్తు చంద్రబాబు నాయుడు దీని గురించి స్టేట్మెంట్ ఇచ్చారు. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు తక్షణమే చర్యలు తీసుకొని దానిపైన అనుమతులు ఉన్నాయా లేదా అని పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి తక్షణమే ఆ క్వారీని నిలుపుదల చేయాలి. ఇందు కారణంగానే ఈరోజు ఒక ప్రాణం బలయ్యింది. దీనిపైన కూడా మేము ఎందుకంటే పూర్తి వివరాలు ఇటు పోలీస్ శాఖ వారు కానీ నిష్పక్షపాతంగా వ్యవహరించి కేసుని నీరుగార్చే ప్రయత్నం చేయకుండా దయచేసి ఎక్కడ ఏం జరిగింది అక్కడ క్వారీలో అనే వాస్తవాలు రాబట్టి, అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం మార్చిలో ఉన్నటువంటి ఆ శవం, ఆ చిన్నస్వామి అనే వ్యక్తికి వైద్యాధికారులు కూడా సరైనటువంటి పరీక్షలు చేసి కరెక్ట్ అయినటువంటి సర్టిఫికేట్లు ఇవ్వాలని మేమందరూ కూడా డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన ఇంకా వివరాలు రావాల్సి ఉంది. లేని పక్షంలో రేపు అటు మైన్స్ ఆఫీసు పైన కానీ ఇటు పోలీస్ అధికారుల వద్ద కానీ ఖచ్చితంగా మేమందరం కూడా దయచేసి ఇప్పటికీ మేము ఓపికగా చెప్తున్నాం, లేని పక్షంలో మరి రోడ్డు మీదకి రావాల్సి వస్తుంది. ఆ బాధితుడికి తక్షణమే యాభై లక్షల రూపాయలు ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు అతనికి ఎక్స్గ్రేషియా ప్రకటించాలి. అతని కుటుంబాలకి చెందేలాగా, చిన్నస్వామి కుటుంబానికి, కుటుంబీకులకు ఆ మొత్తాన్ని కూడా చెందేలాగా చూడాలి. తక్షణమే క్వారీ పైన చర్యలు చేపట్టి అనుమతులు ఉన్నాయా లేదా అని చెప్పి, ఎవరిపైన ఉంది లీజు, ఎవరు దీనికి ఓనరు అని విచారణ చేపట్టి పూర్తి స్థాయిలో దీన్ని విచారణ చేపట్టవలసిందిగా సంబంధిత అధికారులు కానీ, సంబంధిత మన స్థానిక శాసనసభ్యుల వారిని కానీ, అదేవిధంగా ముఖ్యమంత్రి వారిని కానీ మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం. దీనిపైన త్వరలో, లేని పక్షంలో మేము త్వరలోనే దీనిపైన పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. Thank you.
చర్యలు తీసుకొని ఇలాంటి అక్రమాలు జరగకుండా ఆపగలిగితే ఇలాంటి ప్రాణాలు పోకుండా ఉంటాయని వారికి సవినయంగా వినయంగా మేము తెలియజేస్తూ ఉన్నాం. చేయని పక్షంలో ఇలాంటి కేసులు నీరు గార్చి ఆ కుటుంబానికి అన్యాయం చేస్తే మటుకు ఖచ్చితంగా ఆ కుటుంబం బాధిన తరపున మేము నెక్స్ట్ పోరాడతామని కూడా మా అందరి తరపున తెలియజేస్తాం. అందరికీ నమస్కారం. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో రూరల్ మండలం మాదిగబండ దగ్గర ఒక అక్రమ క్వారీలో చిన్నస్వామి అనే వ్యక్తి చనిపోవడం జరిగింది.
దీనిపైన మాకు పూర్తి అనుమానాలు ఉన్నాయి. ఎందుకంటే ఈ మాదిగబండ క్వారీ అనేటువంటి విషయము ప్రజలందరికీ కూడా తెలుసు. గతంలో దీనిపైన సాక్షాత్తు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడే పలమనేరు మీటింగ్లో మాట్లాడడం జరిగింది. అనేక పర్యాయాలు ఇప్పుడు ప్రస్తుత ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు కూడా మాట్లాడడం జరిగింది. స్థానిక నాయకులు మాట్లా టీడీపీ నాయకులు మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ క్వారీ యజమాని ఒకరు, ఆ యజమాని లీజు ఒకరికి ఇచ్చారు. ఆ లీజు కూడా రెండు నెలల క్రితమే లీజ్ అయిపోయింది. కానీ ఓనర్ కానీ లీజుదారుడు కానీ ఆ క్వారీకి వెళ్ళకపోగా ఈరోజు అధికారం వచ్చిన వెంటనే జనార్దన్ నాయుడు అనే అతను అతను ఒక దౌర్జన్యంగా ఆ క్వారీని ఆక్రమణ చేసుకొని ప్రభుత్వం నుంచి ఎలాంటి అనుమతులు లేకున్నా ఆల్రెడీ నడుపుతూ ఉండే లీజుదారుడు సుమారు కోటి రూపాయలు మెటల్ ఉంటే కూడా దాన్ని అంతా కూడా దౌర్జన్యంగా అమ్ముకోవడం జరిగింది. దీనిపైన మైన్స్ వారు కానీ ఎక్కడా చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా అక్రమ మైనింగ్కి ఇచ్చిన కరెంట్ ఇచ్చినటువంటి ఎలక్ట్రిసిటీ ఏడీ గారు కానీ ఏఈలు ఎవరు కానీ దానిపైన ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తీసుకుపోగా అలాంటి అక్రమ మైనింగ్లో ఈరోజు అనుమానాస్పదంగా ఒక వ్యక్తిని చంపితే దాన్ని కూడా వేరే కట్టుకతల్లి చిత్రీకరిస్తూ ఆ కుటుంబాన్ని ఒక బేరం అంటే ఒక నిండు ప్రాణానికి ఒక డెబ్బై వేలు లక్ష రూపాయలు అనే ఒక అమౌంట్ని ఫిక్స్ చేసి ఆ కుటుంబాన్ని పూర్తిగా రోడ్డున పడేసేటువంటి పరిస్థితులు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. దీన్ని మేము వైఎస్ఆర్సీపీ తరఫున తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. గతంలో కూడా వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు ఇలాంటి సంఘటనలు జరిగితే మేము దానిపైన మాట్లాడడం జరిగింది. ఆ కుటుంబ బాధిత కుటుంబాలకి ప్రభుత్వం ద్వారా డబ్బులు వచ్చే విధంగా చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము ప్రతిపక్షంగా బాధ్యతాయుతంగా ఆ కుటుంబానికి మరి తిరిగి ప్రాణం ఇవ్వలేం కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకి యాభై లక్షల ఎక్స్గ్రేషియా ఎవరైతే అక్రమంగా నడుపుతూ ఉన్నారో ఆ జనార్దన్ నాయుడు కానీ అతని మనుషులపైన కానీ క్రిమినల్ కేసులు కట్టాలి.
అటెంప్ట్ మర్డర్ కేసు కట్టి ఆ మైనింగ్ అక్రమంగా ఇన్ని రోజులు ఎంత మైనింగ్ అతను కొట్టాడో దాని రాయల్టీ కూడా మైన్స్ వాళ్ళు కట్టించుకోవాలి. అదేవిధంగా ఈ రెండు నెలలు ఆయన ఎంత కరెంటు బిల్లు కట్టాలో అతని దగ్గర రికవరీ చేయాలి. చనిపోయిన అతనికి కూడా ఖచ్చితంగా అతని నుంచి డ్యామేజ్ వచ్చే విధంగా ఈ ప్రభుత్వం ఖచ్చితంగా చేయాలి. చేయకపోతే మేమందరూ కూడా ఆ కుటుంబానికి అండగా నిలబడతాం, రోడ్లపైకి వస్తాం. వీలైతే ఆ క్వారీని ప్రభుత్వం ఆపకపోతే మేమే కూడా ఆపే పరిస్థితి ఖచ్చితంగా చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఒక్క ప్రాణం, నెక్స్ట్ ఈ అధికార మదంతో ఎవరు మనల్ని ఏమి చేయలేరు అనేటువంటి దర్పంతో ఇంకా నెక్స్ట్ ఇంకా ప్రాణాలు బలి కాకుండా వాళ్ళు అక్కడ పనిచేసేటువంటి కూలీల తరపున కానీ లేబర్ తరపున కానీ మేము ఖచ్చితంగా పోరాడతామని కూడా తెలియజేస్తాం. కాబట్టి ఇలాంటి అక్రమ మైనింగ్లు ఎక్కడ నడిచినా ఎవరు నడిపినా ఖచ్చితంగా ప్రభుత్వం బాధ్యత వహించాలి. స్థానిక ఎమ్మెల్యే కానీ ముఖ్యమంత్రి గారు కానీ దీనిపైన చర్యలు తీసుకోవాలి. ఏడీ గారు కానీ కరెంటు వారు కానీ అందరూ కూడా చర్యలు తీసుకోవాలి.